హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Video చూసే ముందు వీడియోకి అయితే ఒక చిన్న లైక్ వేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు జరుపుకోవాలనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పెళ్ళికైనా, గృహప్రవేశాలకైనా, పూజలకైనా, వ్రతాలకైనా, ఎలాంటి శుభకార్యాలకైనా శ్రావణ మాసం చాలా మంచిదని చెప్తుంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మనం ముఖ్యంగా జరుపుకునే వరలక్ష్మి వ్రతం ఏ రోజు వచ్చింది, అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి, ఒకవేళ ఆ రోజు కుదరకపోతే ఎప్పుడు చేయాలి అనే విషయం గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రావణ నక్షత్రంతో కూడుకొని ఉండటం వలన దీనికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కనుక ఈ పేరుతో వచ్చినటువంటి శ్రావణ మాసం అంటే అమ్మవారికి ప్రీతి. అందుకే ఈ సమయంలో అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే సిరి సంపదలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలన్నీ కూడా కురిపిస్తుంది అని నమ్ముతారు. ఇంతటి పవిత్రమైన శ్రావణ మాసం ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభమవుతుంది అని అంటే ఆగస్టు ఐదవ తేదీ సోమవారం పాడ్యమి తిథితో మనకు శ్రావణ మాసం ఆరంభమవుతుంది. సెప్టెంబర్ మూడవ తేదీ మంగళవారం అమావాస్యతో ముగుస్తుంది. నెల రోజుల పాటు ఉండే ఈ శ్రావణ మాసంలో అన్నీ కూడా ముఖ్యమైన రోజులే. అయితే ముఖ్యమైన వ్రతం వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వస్తుంది అంటే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం జరుపుకోవాలని పురాణాలలో వివరణ. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో వరలక్ష్మి వ్రతం ఏ రోజు వచ్చింది అంటే ఆగస్టు పదహారు శుక్రవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమైన పండుగలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు ఐదు మొదటి శ్రావణ సోమవారం, ఆగస్టు ఆరు మంగళ గౌరీ వ్రతం, ఆగస్టు తొమ్మిది నాగుల చవితి, ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం, ఆగస్టు పదహారు వరలక్ష్మి వ్రతం, ఆగస్టు పంతొమ్మిది రాఖీ పౌర్ణమి, ఆగస్టు ఇరవై ఆరు శ్రీకృష్ణ జన్మాష్టమి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శ్రావణ మాసంలో నాలుగు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. ఏ ఏ తేదీలో వచ్చాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఆగస్టు తొమ్మిది మొదటి శుక్రవారం, ఆగస్టు పదహారు రెండవ శుక్రవారం. అలాగే ఈరోజు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. ఆగస్టు ఇరవై మూడు మూడవ శుక్రవారం, ఆగస్టు ముప్పై నాలుగవ శుక్రవారం. ధన్యవాదాలు. Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thank you. Thank you all.